Welcome to VVB 9 news channel.
Bapatla అన్నా క్యాంటీన్లో ప్రజలకు రుచికరమైన భోజనం అందించాలని జిల్లా కలెక్టర్ వి వినోద్ కుమార్ అధికారులను ఆదేశించారు. మంగళవారం బాపట్ల సూర్యలంక రోడ్లో అన్నా క్యాంటీన్ను బాపట్ల జిల్లా కలెక్టర్ డాక్టర్ వి వినోద్ కుమార్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ అన్నా క్యాంటీన్లో ప్రభుత్వం 5 రూపాయలకే భోజనం వస్తే ఏర్పాటు చేసిందని ఆయన అన్నారు. అన్నా క్యాంటీన్లో జిల్లా కలెక్టర్ 5 రూపాయల టోకెన్ తీసుకుని భోజనం చేశారు. మంగళవారం అన్నా క్యాంటీన్లో మెనూ అమలు చేస్తున్నారా లేదా అని అధికారులను అడిగి తెలుసుకున్నారు. అన్నా క్యాంటీన్లో భవన నిర్మాణ కార్మికులతో కలిపి బాపట్ల జిల్లా కలెక్టర్ భోజనం చేశారు. ఈ సందర్భంగా అన్నా క్యాంటీన్లో భోజన సౌకర్యాలు ఎలా ఉన్నాయని భవన నిర్మాణ కార్మికులను అడిగి తెలుసుకున్నారు. అన్నా క్యాంటీన్లో పారిశుద్ధ్యం ఎలా ఉన్నదనే విషయాలను కూడా అక్కడ భోజనం చేస్తున్న వారిని అడిగి తెలుసుకున్నారు. అన్నా క్యాంటీన్లో భోజనం చేస్తున్న కార్మికులు భోజనం వస్తువులు బాగున్నాయని కలెక్టర్కు చెప్పారు. తాము గుంటూరు, కర్లపాలెం ప్రాంతాల నుండి పనుల కోసం ఇక్కడికి వచ్చామని, అన్నా క్యాంటీన్లో 5 రూపాయలకు భోజనం చేస్తున్నామని, రిపీట్, అన్నా క్యాంటీన్లో 5 రూపాయలకు భోజనం చేస్తున్నామని, భోజనం బాగా ఉందని కలెక్టర్ చెప్పారు. ఎక్కువ సంఖ్యలో అన్నా క్యాంటీన్కు భోజనం కోసం వచ్చేవారికి అన్నా క్యాంటీన్ వెనుక వైపున ప్రత్యేక షెడ్ ఏర్పాటు చేయాలని మున్సిపల్ అధికారులకు కలెక్టర్ సూచించారు.
మధ్యాహ్నం భోజనం ఎంత? ఎంత కాస్ట్ ఎంత? ₹5. QR code ఉందా? QR code ఏమైనా ఉందా? పేమెంట్ ఎలా చేయాలి?
QR code లేదంటే ఫోన్ పే ద్వారా
చూడండి.
అన్నీ పడుతుంది.
ఎంతమంది వస్తారు ఇక్కడ?
ముగ్గురు వస్తారు సార్. దాంట్లో ముగ్గురు ఉంటారు సార్.
ఏ ఊరు మీది? ఎంత? ఏం పని? ఈమె ఎవరో తెలుసా? ఈమె ఎవరో తెలుసా? తెలీదా? మంది ఎవరు మధ్యాహ్నం వస్తారు?